విషయం సార్. ఉప్పిశెట్టి సుబ్బారావు గారు.
ఉప్పిశెట్టి సుబ్బారావు గారు.
ఆయన కొల్లు గంగాధరరావు.
ఓకే.
సెక్రటరీకి అంటిపల్లి వేసారా కూడా వేసాను. ముగ్గురు కలిపి ఫోటో తీయండి.
వడ్డి సుబ్బారాయుడు.
కట్టా శివగాని.
బలప్రోడ్ సత్య గారు. అవును పిల్లలు ఇలా ఎదురుకొచ్చాము, కొంచెం అలా ఉన్నాము.
నువ్వు రావాల్సింది.
పోయండి.
రావా బాబు, మీరు వెనక్కుంటారండి, నాకు అర్థమవట్లేదు. మీరు పక్కన ఉన్నారు, మీరు అందరూ ఉన్నారండి.
పెద్ద ముక్క కావాలంటే
అందరూ ఎట్టకండి.
ఏ విధంగా లాగెత్తికండి.
అలా కాదండి, షుగర్. గౌరవ శ్రీ చెల్లి వివేకానంద్ గారు వచ్చి ఉన్నారు. అలాగే క్లస్టర్ ఇన్ఛార్జ్ మోపూరి వెంకటేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు ఉంగరాల వెంకటేశ్వరరావు గారు, నడింపల్లి సూర్యనారాయణ గారు వచ్చి ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో గ్రామ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వస్కా రెడ్డి గారిని గ్రామ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి రెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది కాబట్టి ఆయన కూడా
ఇలా చూడండి, ఇలా చూడండి. పట్టుకోండి, చప్పట్లు కొట్టండి.
ఇవాళ పెద్ద చిన్న ఉండదు, ఇవాళ మీదే.
కింద కొట్టండి, నించోండి ఒకసారి. బాబీ
అన్నా సూర్యబాబు.
బాలకృష్ణ గారు
ఓకే.
గిరి వచ్చే పైకి వచ్చేలాగా వెళ్ళండి.
ఇలా వెనకాల.
రా వచ్చేది.
చెయ్యి ఊపకండి. రండి నీలకంఠ గారు. వెంకటేశ్వర గారు. ఓకే అండి.
ఆదేశాల మేరకు మరి గ్రామ పార్టీ అధ్యక్ష కార్యదర్శులను ఎన్నుకునే నిమిత్తం ఈనాటి అబ్జర్వర్గా ఇచ్చేసిన గౌరవనీయులు తండ్రి సమానులు చెల్లి వివేకానంద గారికి, మరి పెద్దలు ఉంగరాల వెంకటేశ్వర గారికి, మరి వినోద్ రాజు గారికి, అదేవిధంగా సోదరుడు బాబీ గారికి, మరి గౌరవ ఎంపీటీసీ గారికి, ఇక్కడ ఇచ్చేసిన మన కార్యకర్తలందరూ కూడా నా ధన్యవాదాలు. మరి నీలపల్లి అనేది ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా కంచుకోట, 100కి 80% ఉండే ఈ గ్రామం. అలాంటి దాంట్లో ఈ గ్రామంలో పుట్టినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. దగ్గర దగ్గరగా నాకు ఇది 16 సంవత్సరాల నుంచి పార్టీ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. మరి ఏదైతే పార్టీ ఏ పార్టీలో ఉండాలో గౌరవ త్యాగం చేయాలనేసి, అదే ఇలాంటి ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు నేను ఎంఏ చేశాను. ఉద్యోగాన్ని కూడా ఒక టైంలో నేను వదులుకుని గ్రామాన్ని కాపాడాలని అంటే శ్రీనివాస ఎలక్షన్లో, మరి శ్రీనివాసరావు గౌరవ శ్రీనివాస ఎలక్షన్లో ఇక నీలపల్లి అనేది జీరో చేశారు మనకు పక్కన ఎమ్మెల్యే గారు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను అప్పుడు నాకు కూడా 10 మంది ఉన్నారు కుర్రాళ్ళు. ఆ కుర్రాళ్ళతో ప్రయాణం సాగించాను నేను. ఈ 16 సంవత్సరాల నుంచి కూడా ఈ నీలపల్లి గ్రామాన్ని తెలుగుదేశంలో నెమ్మదిగా అభివృద్ధి చేస్తూ ఎమ్మెల్యే ఓడిపోయినా సరే ఎమ్మెల్యేకి మెజార్టీ ఇచ్చాం. ఎమ్మెల్యే అపోజిషన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా సర్పంచ్గా ఎంపీటీసీని కూడా మేము ఎక్కించాం. మరి అలాంటి గ్రామం ఇది, నా ఎక్కడ కృషి కాదు ఇది. మా నీలపల్లిలో ఉన్న 3500 మంది ఓటర్స్ కూడా తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఈ మధ్యలో కొంతమంది అవుట్ ఆఫ్ పార్టీలు కొంతమంది తయారయ్యి జనాలు బెదిరించి ఊరిని పాడు చేశారు. ఈ 5 సంవత్సరాలు చేయని పని ఈ ఒక సంవత్సరంలో గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా చేయించుకున్నాం. ఈ 5 సంవత్సరాల్లో కూడా మా గ్రామాన్ని చేస్తున్నాను.
దగ్గర ఉండే ఏ గ్రామాలు బాగుంటే ఆ గ్రామాలు కూడా నిధులు ఇవ్వడం కానీ కార్యక్రమాలు చేయడం కానీ అన్నీ కూడా బాగానే ఉంటాయి. కాబట్టి మీరు అందరూ సంఘటితో ఉండి కొంచెం జాగ్రత్తగా మన బాబీ గారు చెప్పినట్టుగా అన్ని విపులంగా బాబీ గారు చెప్పారు. అన్ని కమిటీలు, మన మెయిన్ కమిటీ 10, దానికి ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ, ఫస్ట్ కార్యదర్శులు, కార్యదర్శి, కోశాధికారి, ఈ 10 మంది ఉంటారు. తర్వాత మిగతా అనుబంధ సంస్థలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా కలిసికట్టుగా ఏ భేటీ లేకుండా నలుగురు ఐదుగురు పెద్దలు బయట కూర్చుని దాన్ని ఏకగ్రీవం అయితే ఎంపిక ఏం చేయాలని మాకు ఆ విధంగా చేసుకుంటే మనం ఎమ్మెల్యే గారు కూడా పంపించడం కూడా జరిగింది.
వెనక్కి వెనక్కి.
రామా.
బాబు గారు రండి, బాబు గారు రండి. వినోద్ గారు,
గురుగారు రావాలి, గురుగారు రావాలి, గురుగారు రావాలి, గురుగారు బాబాయ్ రా బాబాయ్.
దసరా గారు రండి.
తలకాయ డబ్బులు కడేమో వాళ్ళ ఎవరికి రూపాయి కోడిపుంజుల డబ్బులు వేయట్లేదు.
ఇదిగో ఇంకొకరు వచ్చారా?
రండి.
బాబు.